చలో, 6వ వార్డు నుంచి పోటీకి నామినేషన్ వేయడానికి రాజ్ సర్కార్ మనతో పాటు ఉన్నారు, యువ నాయకుడు. రాజ్, ఏంది సడన్ గా పొలిటికల్ సైడ్ ఎందుకు రావాల్సి వచ్చింది? అంటే ఇన్నాళ్ళు పార్టీలో పనిచేసే ఉన్నారు ఒక పార్టీలో, ఇప్పుడు ఎందుకు ప్రత్యక్ష రాజకీయాలకు రావాలనుకుంటున్నారు?
ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితులలో యువతరాన్ని ఎంకరేజ్ చేయాలనే ఇంటెన్షన్తోని, యువత రాజకీయాల్లోకి రావాలనే ఇంట్రెస్ట్తోని ఇన్ని రోజులు ఒక సర్వీస్ ఓరియంటెడ్ అడ్మినిస్ట్రేషన్ విభాగంలో పనిచేయడం జరిగింది. ఇప్పుడు ప్రత్యక్ష రాజకీయాలకు వచ్చేసి పబ్లిక్కి సర్వీస్ చేస్తూ అడ్మినిస్ట్రేషన్కి పబ్లిక్కి రెండింటిని జోడెడ్లలాగా తీసుకెళ్ళడానికి రానున్న రోజులలో అడ్మినిస్ట్రేషన్ని పారదర్శకంగా జనాలకు ప్రతి ఒక్క విషయాన్ని ట్రాన్స్పరెన్సీగా చేరవేసేందుకు ప్రత్యక్ష రాజకీయాలలోకి అడుగు వేయాలనే నిర్ణయం తీసుకున్నాను. ప్రజలందరి ఆశీస్సులు నాపై ఉంటాయని ఆశిస్తున్నాను. ఖచ్చితంగా ప్రజలు నన్ను నమ్మి ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాను.
ఎందుకు ఇప్పుడు టర్న్ తీసుకొచ్చింది? ఇప్పుడు 6వ వార్డు ఎవరు ఊహించిన విధంగా రిజర్వేషన్ మారిపోయింది. అంటే అందులో మీకు మంచి అవకాశం ఉంది అనుకుంటే మీరు ఎట్లా పార్టీ నుంచి చేస్తున్నారా, ఇండిపెండెంట్గా చేస్తున్నారా?
పార్టీ నుంచి ఆల్రెడీ ఒక 2-3 పార్టీలను సంప్రదించాను. భవిష్యత్తు తరాల వరకు తీర్చిదిద్దాలనంటే పార్టీల ప్రాముఖ్యం కాదనుకొని ప్రస్తుతం అయితే ఇండిపెండెంట్గా వేస్తున్నాను. ఆశాభావం అయితే ఉంది, ఏదన్నా పార్టీ పిలిచి బీఫామ్ ఇస్తుందని చెప్పి ఆశ ఉంది. లేని యెడల ఇండిపెండెంట్గానే బరిలో ఉంటాను. ఖచ్చితంగా నా మార్కుని 6వ వార్డులో చూపిస్తాను.
అంటే మళ్ళీ ఆఖరి నిమిషంలో బుజ్జగింపులకు పాల్పడితే వెనక్కి తగ్గే అవకాశాలు ఏమైనా ఉంటాయా?
బుజ్జగింపులకు ఇంకో విషయానికి ఎక్కడ కూడా తగ్గే అవకాశం లేదు. ఖచ్చితంగా బరిలో ఉండాలని చెప్పి అనుకున్నాను, నిర్ణయించుకున్నాను, ప్రజాసేవ చేయాలనుకున్నాను కాబట్టి ఖచ్చితంగా ఎన్నికల బరిలో ఉంటాను. ఖచ్చితంగా నా శాయశక్తుల ప్రజల మన్ననలు పొందుతూ వారి ఓటును చొరగొంటానని చెప్పి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాను.
ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏ పార్టీ బీఫామ్ అయితే మీకు అనుకూలిస్తుంది?
ప్రస్తుతం
అంటే మీరేది ఆశిస్తా ఉన్నారు?
తాజా రాజకీయాలు చాలా రకరకాలుగా మలుపులు తిరుగుతున్న తరుణంలో అధికార పార్టీని చూస్తున్నాము, అటు ప్రతిపక్ష పార్టీని చూస్తున్నాము, కేంద్ర ప్రభుత్వంలో ఉన్న పార్టీని చూస్తున్నాము. ప్రతిపక్ష పార్టీకి మంచి మైలేజ్ ఉంటుందని చెప్పేసి చిన్న ఆశాభావం ఉంది. చూద్దాం భవిష్యత్తు ఎలా ఉంటుందని, దాన్ని బట్టి మనం నిర్ణయం తీసుకుందాం.
ఓకే, ఇది 6వ వార్డుకు సంబంధించి రాజ్ సర్కార్ చెప్తున్నటువంటి మాట. మరి ఆయన అయితే బీఫామ్ ఆశిస్తున్నారు. ఎవరు ఇచ్చినా ఇవ్వకపోయినా తాను మాత్రం ఖచ్చితంగా 6వ వార్డు పోటీ బరిలో ఉంటానని చెప్పి చెప్తున్నారు. మరి చూద్దాం రాజ్ సర్కార్కి ఎట్లాంటి అవకాశాలు ఉంటాయి, 6వ వార్డు ప్రజలు ఏ విధమైన తీర్పిస్తారనేది త్వరలోనే తెలిపోతుంది.